పరాయి పురుషుడి మోజులో ఆమె అడ్డదారి తొక్కింది. వ్యభిచారిణిగా మారి మరో ఐదుగురితో కలిసి భర్తను కడతేర్చింది. 10 ఏళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్న ఆమె ప్రియుడితో ఉన్న బంధానికి అడ్డు వస్తున్నాడని భర్తను హత్య చేసింది. తెలిసిన వారు ఇచ్చిన సలహాలతో పక్కాగా ప్రాణం తీసినా చివరకు పోలీసులకు చిక్కింది. నేరగాళ్లు చేసిన తప్పులే వారిని ఎప్పుడో ఒకప్పుడు పోలీసులకు పట్టిస్తాయన్న మాటలు మరోసారి నిజమయ్యాయి.
కరీంనగర్కు చెందిన కత్తి సురేష్కు 2015లో నగరానికే చెందిన మౌనికతో ప్రేమ వివాహమైంది. వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. సురేష్ కారు డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఈ క్రమంలో మౌనిక వ్యభిచార వృత్తిలోకి దిగింది. 9 నెలల క్రితం విటుడిగా పరిచయమైన దొమ్మాటి అజయ్తో మౌనిక ప్రేమలో పడింది. విషయం భర్తకు తెలిసి అప్పట్నుంచి భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. భర్త అడ్డు తొలగించుకోవాలని మౌనిక పథకం వేసింది.
A1కి డైరెక్ట్ పరిచయం A4తో అయింది, Dommati Ajay, who is also a customer of A1 and later developed illicit relationship. First customer, ఆ తర్వాత అఫైర్ కూడా అయింది. అతనితో మీటింగ్ చేసినప్పుడు లవ్ అఫైర్ ఉంది కాబట్టి they plan to eliminate the deceased, who is the husband of A1. ఈ కేసులో main angle is criminal conspiracy. ఈ కాన్స్పిరసీలో all 6 accused are involved, కానీ main execution only done by main wife of the deceased. కానీ ప్లానింగ్లో 6 people are there. Logistic support కూడా దీంట్లో కొంతమంది ప్రొవైడ్ చేశారు. As fight was happening between husband and wife, A1 discussed her problem with her cousin A2. She is also into prostitution business. Then through A2 she got introduced to A3 Shivakrishna. ఇతను మెడికల్ ఫీల్డ్ ఉన్నారు, ఇతనికి మెడిసిన్స్ గురించి అవగాహన ఉంది. And through them to other accused A5 Sandhya and her husband also. ఇట్లా పరిచయం అయింది అండ్ కలిసి వాళ్ళు ప్లాన్ చేశారు మర్డర్ చేయడానికి. నా ఎట్లా మర్డర్ చేయాలి, suggestion was given by this A3 Shivakrishna.
తన బంధువులు, తెలిసిన వాళ్ల ద్వారా భర్త సురేష్ను చంపేందుకు మౌనిక ప్లాన్ వేసింది. మొదటిసారి వారు చేసిన పథకం బెడిసికొట్టింది.
ఇనిషియల్గా ఫస్ట్ అటెంప్ట్లో they purchased 15 Viagra tablets through A5 and A6 and BP tablets also. These are tablets which is generally prescribed for high BP patients. కానీ ఎక్కువ తీసుకుంటే it becomes lethal for the body.
So what they did, first అటెంప్ట్లో Viagra tablets and BP tablets అది మిక్స్ చేసి క్రష్ చేసి ఒక వెజిటేబుల్ కర్రీలో పెట్టారు. బట్ అప్పుడు deceased was in normal condition, he was not in intoxicated condition కాబట్టి కర్రీ నుంచి బ్యాడ్ స్మెల్ వచ్చింది కాబట్టి తినలేదు. సో ఈ ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయింది.
తొలిసారి వేసిన పథకం అమలు కాకపోవడంతో మరోసారి సురేష్ను చంపేందుకు నిందితులు కుట్ర పన్నారు. శివకృష్ణ సలహా మేరకు సురేష్ తాగే మద్యంలో బీపీ, వయాగ్రా మాత్రలను పొడిచేసి మౌనిక కలిపింది. స్పృహ కోల్పోయిన భర్తను చీరతో ఉరివేసి చంపేసింది.
A1 try to commit murder. So దీనికోసం మళ్ళీ A3 శివకృష్ణతో అడ్వైస్ తీసుకొని ఏ ట్యాబ్లెట్ ఇవ్వాలి ఈసారి. So he suggested Telmikind H80 tablet. Telmikind H80 tablet, same BP tablet. ఇది ఎక్కువ ఇస్తే chances of death is more. దీనివల్ల ఈ సజెషన్ వల్ల ఈమె A5 and A6కి అన్నారు that I want this tablet. Through A5 and A6 Sandhya and her husband Devadas. Then ఆ రోజు ఇన్సిడెంట్ రోజు the deceased was whole day in house only. He was drinking alcohol. ఆ ఆల్కహాల్లో ఇది మిక్స్ చేసి ఆమె ఇచ్చారు డిసీజ్డ్కి. దీనివల్ల he became unconscious in few minutes. ఆ తర్వాత చనిపోలేదా కన్ఫర్మ్ చేయడానికి ఇంకా చీరాతో ట్రై చేశారు స్ట్రాంగులేట్ చేయడానికి. మన చేసిన తర్వాత కన్ఫర్మ్ అయిన తర్వాత హాస్పిటల్కి కాల్ చేశారు. హాస్పిటల్ వచ్చి they declared కి the deceased has died.
భర్త చనిపోయాడని నిర్ధారించుకున్న మౌనిక అత్తా మామ వద్దకు వెళ్లి ఏకాంతంగా ఉన్న సమయంలో స్పృహ కోల్పోయాడని చెప్పి తప్పుదారి పట్టించింది. వైద్యుల వద్దకు తీసుకెళ్లడంతో సురేష్ అప్పటికే చనిపోయినట్లు వారు తెలిపారు. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం కేసు నమోదు చేయడంతో పోస్టుమార్టం నివేదికలో నిందితుల బాగోతం బయటపడింది.
Initially doubt ఎవరికి రాదు, ఈవెన్ డాక్టర్కి కూడా రాలేదు డౌట్, రిలేటివ్స్ కూడా డౌట్ రాలేదు. It would have been passed as natural death only, but because they wanted post mortem examination కాబట్టి సస్పిషియస్ డెత్ కింద కేసు అయింది. పిఎంఈ ఉంటే ఇన్సూరెన్స్ మనీ వస్తుంది. ఏమైనా సజెస్ట్ చేశారు, some person suggested the relative to the deceased, దీనివల్ల బెనిఫిట్ అయింది. अगर पीएमई नहीं होता तो body would have been disposed, then మనకి main evidence would have lost.
కేసులో మౌనికతో పాటు సహకరించిన ఐదుగురు నిందితులను అరెస్టు చేసిన పోలీసులు బీపీ, నిద్రమాత్రలతో పాటు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. హత్య కేసులో వ్యభిచారం కోణం ఉన్నందున మరింత లోతుగా విచారణ చేస్తామని వెల్లడించారు.